శ్రీవల్లి దేవసేన సమేత సుందర బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో అన్నప్రసాద్ వితరణ. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కమిటీ వారిచే ఈరోజు మంగళవారం అన్నప్రసాద్ వితరణ కార్యక్రమం విశేషంగా నిర్వహించారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల మజ్జిగ వితరణ కార్యక్రమం చేపట్టగా స్వామివారి నైవేద్యానికి బూరి, పులిహార, రెండు రకాల కూరలు, ఒక చట్నీ, సాంబారు, పెరుగు స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. భక్తులకు అన్నప్రసాద వితరణ కొరకు కమిటీ వారికి సహకరించిన దాతలచే సుమారుగా 1300 మంది భక్తులతో ఎంతో ఘనంగా జరగగా, అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఈ వారం గుబ్బల్ అరుణ్ కుమార్, గడ్డం బ్రహ్మాజీ వీరి స్నేహితులు సహకరించారని మరియు దాతల విరాళం, కమిటీ సభ్యుల సహకారంతో ఈ వారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం పూర్తి చేయడమైనదని కమిటీ అధ్యక్షులు కానూరు గంగాధరరావు, కమిటీ గౌరవ సంఘ సభ్యులు తెలిపారు. ప్రతి మంగళవారం జరుగుతున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి జంగారెడ్డిగూడెం పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామాల భక్తులు విచ్చేసి స్వామివారి అన్నప్రసాద మరియు స్వామివారి కరుణా కటాక్షాలు పొందగలరని వారు కోరారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై! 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.